If I'm not wrong sir, Amit Shah మూడు క్రిమినల్ చట్టాలు అండ్ ఢిల్లీ కొత్త లాస్ పెట్టేటప్పుడు ఆయన పార్లమెంట్ సాక్ష్యంలో అన్నారు లోక్సభలో, ఈ అలయన్స్ ఎక్కువ రోజులు ఉండదు, ఈ బిల్లు పెట్టినాకనే వాళ్ళు వెళ్ళిపోతారు ఆ పార్టీ వాళ్ళు, మీరు నమ్మకండి అని. అప్పుడు అమిత్ షా గారు చాలా ట్రోల్ అయినారు, ఈయనెవరు భవిష్యవాణి చెప్పేదానిక అది ఇది అని చెప్పి. మీరు కూడా ఫస్ట్ నుంచి చెప్తా వచ్చారు ఈ అలయన్స్ ఉండదు అని. If at all నిజంగానే అలయన్స్ లేదు, ఎవరికి వాళ్ళే పోటీ చేసినారు అని అనుకుందాం, పరిస్థితి ఎలా ఉంటుంది నెక్స్ట్? ఇప్పుడు నైన్టీన్లో సేమ్, బట్ అప్పుడు బాబు ఉండే, ఇప్పుడు బాబు లేడు.
బీజేపీ అంటే బీజేపీకి ఇప్పుడు ఏమైందంటే బీజేపీకి నార్త్ ఇండియాలో వాళ్ళ సాచురేషన్ పాయింట్కి వచ్చేసారు వాళ్ళు. ఇంకా ఎక్కువ సీట్లు గెలవడానికి వాళ్ళకు ఛాన్స్ లేదు.
అవును.
యూపీలో ఒక ఐదు సీట్లు ఎక్కువ వస్తే ఇంకో మాట, కానీ మిగతా ప్లేసెస్లో వాళ్ళకి అసలు సీట్లు ఎక్కడ సీట్లు లేవు. ఇంకా డీలిమిటేషన్ వచ్చి సీట్లు పెంచితేనే ఇక వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఉంటుంది.
అవును.
కానీ సదర్న్ ఇండియా నుంచి పుష్ ఒకటి ఉండాలి వాళ్ళకి. ఈ మూడు వందల చాలా మంది అడిగారు ఫోర్ హండ్రెడ్ ప్లస్ అంటే నేను చెప్పాను ఫోర్ హండ్రెడ్ పోయి త్రీ ఫిఫ్టీ కూడా బీజేపీకి రాదు. You should be practical about it. Regional parties ఉన్నారు, అది డిఎంకే ఉండొచ్చు మన తమిళనాడులో, వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఉండొచ్చు, కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూ కాశ్మీర్లో అట్లీస్ట్ శ్రీనగర్ వ్యాలీ సైడ్ వాళ్ళు కలుస్తారు హండ్రెడ్ పర్సెంట్గా.
అవును. అవును.
అది కాకుండా పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ కొన్ని సీట్లు తీసుకెళ్ళిపోతారు. అట్లాంటి రీజనల్ పార్టీ ఈవెన్ మహారాష్ట్రలో కూడా ఎన్సీపీ స్ట్రాంగ్, వాళ్ళ సీట్స్ ఉన్నాయి అమరావతి వైపు కానీ మిగతా ప్లేసెస్లో వాళ్ళు they have got their strength, లేదని చెప్పలేము.
yes.
శివసేన కూడా కొన్ని స్పాయిలర్ ఆడుకుంటారు వాళ్ళు కూడా వీళ్ళతో. అది కాకుండా మీరు చూడండి మిగతా ప్లేసెస్లో ఇప్పుడు జార్ఖండ్ తీసుకోండి, జార్ఖండ్ ముక్తి మోర్చా కానీ లోక్సభ ఎలక్షన్కి వచ్చిన వాళ్ళు ఓడిపోతున్నారు.
అవును.
మనం చూసాం లాస్ట్ టైం రాజస్థాన్లో బీజేపీ ఓడిపోయారు అసెంబ్లీ ఎలక్షన్, కానీ లోక్సభకు వచ్చినప్పుడు స్వీప్ చేసేసుకున్నారు. ఈవెన్ మధ్యప్రదేశ్ కూడా అంతే, ఒకటే సీటు వచ్చింది వాళ్ళకి కాంగ్రెస్కి.
ఇప్పుడే అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ రీజనల్ అలయన్స్ ఎందుకు పనిచేయదంటే బీజేపీకి ఒక ఈ ఎస్పెషలీ రామ్ మందిర్ రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ తర్వాత బీజేపీకి ఒక ఓవరాల్ ఓవర్ ఆర్చింగ్ ఏం వచ్చేసింది కంప్లీట్గా.
అవును.
అంటే ఒక సింపతి అని చెప్పలేము కానీ ఒక పాజిటివ్ వేవ్ వచ్చేసింది బీజేపీకి.
అవును.
ఆ పాజిటివ్ వేవ్ ఏంటి? ఆ పాజిటివ్ వేవ్ చూడడానికి ఏంటంటే బేసిక్లీ బీజేపీకి వచ్చిన ఓట్లు ఇప్పుడు వీళ్ళకి తెలిసిపోయింది. దానికోసం మీరు చూస్తున్నారు ఇది కాగానే nitish kumar ప్యానిక్ అయ్యిండు బీహార్లో.
బీహార్
బేసిక్లీ కర్పూరి ఠాకూర్కి భారతరత్న ఇచ్చిన తర్వాత అదొక ఎక్స్క్యూజే.
అంతే.
ఇన్ఫ్యాక్ట్ న్యూస్ అది కన్ఫర్మ్ చేసుకోవాలంటే చాలా మంది పొలిటికల్ సోర్సెస్ ఏం చెప్తున్నారంటే అమిత్ షా ఒక రోజు ముందు నితీష్ కుమార్ తను మాట్లాడాడంట, రేపు కర్పూరి ఠాకూర్కి భారతరత్న అనౌన్స్ చేయబోతున్నాం, మీరు కొంచెం ప్రసక్తి రెడీగా ఉండండి అనౌన్స్మెంట్ కోసం అని చెప్పేసి.
ఓకే.
ఆయనకు తెలుసు అది. అది కాకుండా ఈ రామ్ మూవ్మెంట్ తర్వాత ఎస్పెషల్లీ మీరు చూసుంటే అన్ని పల్లెటూరు దాకా దీని ఇంపాక్ట్ ఉండే, లేదని చెప్పలేదు.
Yes. Hundred percent.
సరే ఇప్పుడు ఆంధ్ర వైపు వెళ్ళండి, బీజేపీ గెలుస్తారంటే గెలవలేదు, కానీ ఈసారి బీజేపీ ఓట్ పర్సంటేజ్ పెరుగుతుంది.
Hundred percent. షూర్.
దాంతో ఎవడో ఒకడు ఓడిపోతాడు. చంద్రబాబు నాయుడు ఉండొచ్చు, జగన్ ఉండొచ్చు, ఎవరన్నా ఓడిపోవచ్చు.
జగన్ ఉండొచ్చు.
ఎందుకంటే ఇద్దరికి ముప్పై ముప్పై లేకుంటే ముప్పై ఐదు ముప్పై ఐదు వచ్చినప్పుడు ఎవరికో ఇరవై ఐదు వస్తే వాడు టిల్ట్ చేసేసాడు బ్యాలెన్స్ ఒక సైడ్కి.
అవును అవును
కేరళలో కూడా అంతే, తమిళనాడులో అదే. సో ఇట్లాంటి పరిస్థితుల్లో how do you calculate ఎవరు గెలుస్తారనేది ఈ రామ్ టెంపుల్ ఇనాగ్రేషన్ తర్వాత నడిచింది మొత్తం. రామ్ టెంపుల్ ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఒక స్వీప్ వేవ్, అది బీజేపీ ఏప్రిల్ దాకా మెయింటైన్ చేసుకుంటుందా లేదా చూడాల్సింది, ఎలక్షన్ స్టార్ట్ అయ్యేదాకా కంటిన్యూస్గా.
ఎస్ షూర్ కరెక్ట్
ఎందుకంటే ఇప్పుడు చూసిన డైలీ రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల మంది వెళ్తున్నారు. ఇది వెళ్తున్నారనే న్యూసే పాజిటివ్ బీజేపీకి, ఎందుకంటే మొత్తం యాడ్ చేసుకుంటూ వస్తే కోటి మంది అయిపోతారు ఈజీగా ఒక నెలలోనే.
ఈజీగా. అవును
దాని తర్వాత నెక్స్ట్ మంత్, మళ్ళీ దాని తర్వాత నెక్స్ట్ మంత్, ఇది మళ్ళీ హాలిడే సీజన్ స్టార్ట్ అయితే మళ్ళీ వెళ్తారు అందరు.
Summer holidays.
So Ram moment వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో nitish kumar తెలిసిపోయింది ఇప్పుడు వీళ్ళతో తేజస్వి యాదవ్ ఎవరు పనికిరారు ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఆయన పార్టీ ఆయన చెప్పారు జేడీయూ ఉండదు, నా తర్వాత ఎలక్షన్ తర్వాత జేడీయూ ఉండదు అని చెప్పారు.
అవును.
నేను లాస్ట్ ఎలక్షన్ అని ఆయన పాత పాకిస్తానీ క్రికెటర్ ఉన్నాడు, ఆయన ఎప్పుడు నేను రిటైర్ అవుతున్నా రిటైర్ అవుతున్నా అని చెప్తూనే ఉంటాడు.
డిక్లేర్ చేస్తారు.
అట్లనే ఈయన కూడా అదే పరిస్థితి అన్నమాట.
ఓకే
సో ఈ పరిస్థితిలో ఎట్లా వచ్చిందంటే నితీష్ కుమార్ ఫ్యూచర్ లేదు. ఇప్పుడు కూడా అదే అంటున్నారు. ఇవాళ కూడా చాలా మంది పొలిటీషియన్స్ ఏమంటున్నారంటే నితీష్ కుమార్ ఆపోజిషన్ పొలిటీషియన్ అంటున్నారు నితీష్ కుమార్ ఫ్యూచర్ లేదు, ఇది లాస్ట్ ఎలక్షన్. ప్రశాంత్ కిషోర్ అన్నాడు, అవును, తో గాయబీ హో జాయేగా అన్నాడు.
అవును
వాడు తీసుకెళ్తే కూడా ఎవరిని తీసుకుంటాడు వాడిని కూడా ముంచేస్తాడు ఈయన, అట్లాంటి మనిషి. ఆయనకి ఒక పర్సనల్ అనిమాసిటీ ఉందిలే, అది లేదని చెప్పలేము మనం. కానీ ఇట్లా ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితి ప్రకారం ఈ ఎలక్షన్లో బీజేపీకి మూడు వందల మూడు వస్తేనే మంచిది, మూడు వందల పదిహేను దాకా తీసుకెళ్తే very good.
Sir, if J D U joins B J P, B J P credibility ఉంటుందా?
but బి అది ఏమవుతుందంటే జేడీయూ జాయిన్ చేయరు, జేడీయూ ఎమ్మెల్యేస్ బీజేపీలో జాయిన్ అయిపోతారు.
Okay, direct indirect.
కానీ బీజేపీకి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే బీహార్లో వాళ్ళ దగ్గర ఒక స్ట్రాంగ్ లీడర్ లేదు. సుశీల్ కుమార్ మోడీ చాలా సంవత్సరాల నుంచి డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, కానీ సీఎం ఎప్పుడు కాలేదు.
ఎస్
ఎవ్రీ టైం ఇప్పుడు కూడా ఇవాళ జరిగిన డిస్కషన్లో కూడా ఏమంటున్నారు, ఇప్పుడు నితీష్ కుమార్ మళ్ళీ నాకు సీఎంగా పోస్ట్ కావాలంటున్నాడు, రెండు ఉప ముఖ్యమంత్రులు ఇస్తాను మీకు, కానీ నాకు సీఎం పోస్ట్ నాకే కావాలంటున్నాడు. అది ఎట్లా బీజేపీ నెగోషియేట్ చేస్తారో చూడాల్సింది. ఎందుకంటే మళ్ళీ నితీష్ కుమార్కి ఇచ్చారనుకోండి, పల్టూరామ్ అంటారు ఆయన, ఒక నిక్ నేమ్ కూడా ఉంది ఆయనకి. ఈ పల్టూరామ్ మళ్ళీ ఎక్కడికి వెళ్తాడో తెలియదు, Lok Sabha election దాకా ఉంటాడా, మళ్ళీ దాని తర్వాత ఎక్కడిక్కడ వెళ్ళిపోతాడని.
correct,
సో బీజేపీ తెలంగాణ చేస్తున్నట్టు తెలంగాణలో చేస్తున్నట్లు బీఆర్ఎస్ని ఇక్కడ ఎట్లా ఫినిష్ చేసేస్తున్నారు కాంగ్రెస్ బీజేపీ కలిసి, అదే పరిస్థితి అక్కడ జేడీయూతో చేయాల్సింది.
అది కూడా కరెక్టే. జేడీయూ.
So that it becomes a direct contest R J D to B J P, అక్కడ థర్డ్ పార్టీ ఉండదు. ఆ పరిస్థితికి తీసుకురావాల్సింది. జేడీయూ the election తర్వాత గాయమైపోతుంది. ఇప్పుడు కర్ణాటకలో జేడీఎస్ పరిస్థితి ఎట్లా అయిపోయిందో బీఆర్ఎస్ పరిస్థితి అట్లా ఇక్కడ అయిపోతుంది. దీని తర్వాత సో నేషన్ వైడ్ ఒక రెండు మూడు స్టేట్లు మినహా మిగతా అన్ని స్టేట్లో it is gonna be a direct contest between B J P and the other party, that is Congress principle.